ఏకాక్షి కొబ్బరికాయ అంటే ఏమిటి? ఏకాక్షి నారికేళం సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమని భావిస్తారు. ఏకాక్షి నారికేళం అంటే ఒక కన్నుగల కొబ్బరికాయ అని అర్థం. సాధారణంగా కొబ్బరికాయలకి మూడు కళ్ళు ఉంటాయి. ఈ మూడు కళ్లలో రెండు కళ్ళు గుండ్రంగానూ ఒక కన్ను వెడల్పుగానూ ఉంటుంది. వెడల్పుగా ఉన్న కన్నుని నోరుగానూ గుండ్రంగా ఉన్న కళ్లను రెండు కళ్లగానూ చెబుతారు. ఏకాక్షి నారికేళానికి ఒక కన్ను, ఒక నోరు ఉంటుంది. ఇవి దొరకటం చాలా కష్టం. వేలాది కొబ్బరికాయల్లో ఏ ఒక్కదాంట్లోనూ ఇలా రావచ్చు. ఏకాక్షి నారికేళం ప్రసాదంగా నివేదన చేయబడేది కాదు. దానిని పూజలోనే ఉంచాలి, పగల కొట్టకూడదు. ఏకాక్షి నారికేళాన్ని పూజించే ఇంట్లో నిరంతరం లక్ష్మీ నివాసం ఉంటుంది. ధాన్యాగారం, నగదు పెట్టె, బీరువా, పూజాస్థలం. ఎక్కడ ఏకాక్షి నారి